హలో అండి, welcome to Fashion of Mine channel, Fashion of Mine. So ఈ ఛానల్ని అయితే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మంచి మంచి సారీ కలెక్షన్స్ అయితే మీకోసం తీసుకురాబోతున్నాను. సో ఇవైతే డోలా సిల్క్ sarees అండి. చాలా మంచి క్వాలిటీ అండ్ ఈ సారీ కట్టుకుంటే మంచి లుక్ కూడా ఉంటుంది. ఈ సారీ అయితే మనం అంటే ఈ సారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 699 మాత్రమే అండి. ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్, 699 ఫ్రీ షిప్పింగ్. ఇందులో మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీ పేరు, ఊరు, అడ్రస్ డీటెయిల్స్ అండ్ మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. సో ఈ sarees అయితే 999 అండి. ఆఫర్లో మనం ఫస్ట్ కాబట్టి, అంటే మన బిజినెస్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నామండి. 1200 శారీని జస్ట్ 999కి ఇచ్చేస్తున్నాం, 999. సో ఈ సారీ వచ్చేసి mustard yellow colour and blouse maroon colour. ఈ సారీ మనకి స్కై బ్లూ కలర్లో ఉంటుంది, లైట్ కలర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ కలర్లో ఉంటుందండి. ఈ sarees అయితే చాలా బాగుంటాయి, అంటే బాడీ హగ్గింగ్ అని చెప్పొచ్చు. జార్జెట్ క్లాత్ అండి, సిల్వర్ బూటీస్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకు లైట్లో పర్పుల్ ఉంటుంది సారీ కలర్, లైట్ అంటే చాలా లైట్ కలర్. ఈ బ్లౌజ్ వచ్చేసి థిక్ పర్పుల్ కలర్లో ఉంటుంది. ఈ సారీ చాలా చాలా అంటే ఈ సారీ కడితే మంచి లుక్ వచ్చేస్తుంది అండ్ బాడీ హగ్గింగ్ అండి. ఇది అంత హెవీగా అలా ఏం ఉండదు, చాలా హగ్గింగ్ అంటే చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. అండ్ ఈ సారీ కట్టగానే మంచి లుక్ కూడా వస్తుంది. సో పింక్ కలర్, లేత గులాబీ కలర్ ఇది. అండ్ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం రెడ్డిష్లో ఉంటుంది, అంటే థిక్ రెడ్ కాదు, మనకి మెరూన్లో ఉంటుంది. ఈ sarees అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీస్ అండి, మంచి క్వాలిటీ sarees. అండ్ ఈ సారీ వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ కలర్లో ఉంటుంది, బ్లౌజ్ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను కట్టుకున్న సారీ అయితే మనకు అంటే మీరు చాలా చూసే ఉంటారు, ఇన్స్టాలో అయితే చాలా ట్రెండింగ్లో ఉంది, ఇన్స్టా అండ్ యూట్యూబ్లో కూడా చాలా ట్రెండింగ్ సారీ అండి. ఈ సారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, జస్ట్ 699 మాత్రమే. 699 ఆఫర్ ప్రైస్లో. యాక్చువల్లీ సారీ రేట్ వచ్చేసి మనకి 800 ఉంటుంది, కానీ మనం ఆఫర్ ప్రైస్లో 699కి ఇచ్చేస్తున్నామండి. చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఈ సారీ కూడా జార్జెట్ క్లాత్లో ఉంటుంది. ఈ సారీ కూడా చాలా స్మూత్గా బాడీ హగ్గింగ్గా ఉంటుంది. అసలు డే మొత్తం కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ సారీలో కూడా మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను కట్టుకున్న సారీ వచ్చి black and yellow and pink, just lemon yellow, pure yellow కాదు, లెమన్ ఎల్లో. అండ్ ఈ సారీ వచ్చేసి మనకి బ్లూ, లైట్ బ్లూ కలర్లో ఉంటుంది, నేవీ బ్లూ కలర్లో ఉంటుంది. Navy blue, pink and yellow colour must just అది lemon yellow and pink, navy blue కలర్లో ఉంటుంది.
అండ్ ఈ సారీ వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటుందండి. Purple and pink, lemon yellow, ఈ మూడు కలర్స్ ఇందులో ఉన్నాయి. సో మన దగ్గర 6 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ సారీ నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ షార్ట్స్లో కూడా చూడండి, ఒకసారి షార్ట్స్కి వెళ్ళి చెక్ చేయండి. షార్ట్స్లో కూడా మనకి వాట్సాప్ నెంబర్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే బాటిల్ గ్రీన్ అండి. Bottle green and lemon yellow pink, bottle green, lemon yellow, pink colour. ఈ సారీ అంటే మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. చాలా మంచి క్వాలిటీ కూడా, అసలు చాలా మంచి క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో ఉంటుందండి. సో ఇవైతే డోలా సిల్క్ sarees. ఇందులో రాయల్ బ్లూ, ఇందులో బ్లూ కలర్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్లీ ఇది మల్టీ కలర్లో ఉంటుంది. Mustard yellow and blue, pink, light light pink and purple ఇలా ఉంటాయి. కాకపోతే బార్డర్ కలర్స్ అనేవి మారుతూ వస్తున్నాయి. ఇప్పుడు నేను చూపించింది అయితే బ్లూ కలర్. సో ఇది కూడా బ్లూ కలర్లో అంటే నెమలి పింఛం కలర్ లాగా వస్తుంది. sarees అనేవి చాలా బాగున్నాయండి. అసలు కట్టుకుంటే మంచి హెవీ లుక్ అయితే వస్తుంది. పార్టీ వేర్ sarees అండి. సింప్లీ సూపర్ అని చెప్పొచ్చు. చూడటానికి సింపుల్గా అంటే మనకి కంఫర్ట్గా ఉంటాయి, ప్లస్ మంచి లుక్ అయితే వస్తుంది. అండ్ ఈ సారీ ప్రైస్ కూడా మనకు జస్ట్ 699 మాత్రమే. డోలా సిల్క్ శారీ, మంచి ఫ్లవర్ డిజైనింగ్ అయితే వచ్చింది. డోలా సిల్క్ sarees అండి. చాలా మంచి సిల్క్ శారీ అండ్ డోలా ప్రింట్తో వచ్చింది. చాలా మంచి క్వాలిటీ sarees కూడా అండి. జస్ట్ ఇది ఆఫర్ ప్రైస్లో మాత్రమే మనకి 699కి వస్తుందండి. ఈ సారీ చూడండి, ఈ సారీ కూడా డోలా సిల్క్లోనే కలర్ అనేది మెరూన్లో ఉంటుంది. మెరూన్ అండ్ ఆరెంజ్ గోల్డ్లో ఉంటుంది. ఈ సారీ మనకి అంటే గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. గోల్డ్, మెరూన్ అండ్ ఇందులో లైట్ ఆరెంజ్లో ఉంటుంది, బ్లూలో కూడా ఉంటుంది. అన్ని కలర్స్ కూడా అవసరం, చాలా బాగున్నాయి sarees అయితే. వెంటనే మీరు ఆర్డర్ చేసుకోండి వాట్సాప్ నెంబర్కి. సో ఇది చూడండి, ఈ సారీ అయితే చాలా చాలా బాగుందండి. ఇందులో ప్రతి సారీ కూడా అన్నీ చాలా క్వాలిటీ అండ్ మంచి కలర్స్లో ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఈ సారీ వచ్చేసి మనకి బ్లూ ఉంటుంది. ఈ సారీ మనకి బ్లూ కలర్లో ఉంటుంది. నెమలి పింఛం కలర్ అంటాం కదండి, ఆ కలర్లో ఉంటుంది.
చాలా బాగుంటుంది. కట్టుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. చాలా మంచి sarees, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ sarees అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్. ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్, 699 మాత్రమే. ఇవైతే చాలా ట్రెండింగ్లో ఉన్న sarees అండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో ఉంది అండ్ పింక్ ఎల్లో కలర్లో ఉంది. మీకు ఏ సారీ నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ sarees అండి. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ వచ్చేసి పింక్ అండి. ఈ సారీ లైట్ పింక్లో ఉంటుంది, పీచ్ కలర్లో ఉంటుంది. బట్ ఈ సారీ చూడండి, కట్టుకుంటే అసలు చాలా లుక్ ఉంటుంది, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సిల్వర్ బూటీ శారీ, జార్జెట్ క్లాత్ అండి. ఇది చాలా బాడీ హగ్గింగ్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే అసలు మనకు కట్టుకున్నా సరే మంచి హెవీ లుక్ ఉంటుంది. ప్లస్ మనకి శారీ మాత్రం లుక్ హెవీగా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. బట్ శారీ మాత్రం మనకి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీ కట్టుకున్న అంత హెవీగా అయితే అనిపించదు, బట్ లుక్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. చాలా మంచి కలర్ అండి. అండ్ ఈ sarees అనేవి మనకి 1200వి, కానీ మనకి ఆఫర్ రేట్లో జస్ట్ 999కే ఇచ్చేస్తున్నామండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మీకు నచ్చిన sarees అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో వస్తుంది. థిక్కు బ్లౌజులు వచ్చేసి మనకు థిక్ కలర్లో ఉన్నాయి. sarees అనేవి మనకి లైట్ కలర్లో, పీచ్ కలర్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పెసర గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ మాత్రం బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది. సారీ మాత్రం పెసర గ్రీన్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. చూడండి, ఎక్సలెంట్ sarees అండి. అసలుకి చాలా మంచి sarees అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ సారీ వచ్చేసి మనకు పెసర గ్రీన్ ఉంటుంది కదండి, లైట్ పెసర గ్రీన్ ఆ కలర్లో ఉంటుంది. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి colection కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.